సాక్ష్యపు మందసము. నిర్గమకాండం వివరం వినుట ద్వారా ఇజ్రాయేలును ఏ విధముగా శ్రమల నుండి కాపాడి రక్షణ ఇచ్చి సురక్షితముగా వాగ్దాన కనానుకి నడిపించునో, నేడు మనల్ని కూడా తన సన్నిధిని తోడు ఉంచి కావలసిన వాటిని దయచేసి తన ధననిధితో గొప్ప మేలులతో నింపును. కావున మోషే ధ్యానములలో బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు చెప్పిన ప్రసంగాలను విని కావలసిన వారు సంపూర్ణ ఆశీర్వాదములు పొందండి. మోషే సుఖోపవాసాలలోని ఇరవై రెండవ దినము. సాక్ష్యపు మందసము. నిర్గమకాండం నలభైవ అధ్యాయము ఇరవై వచనము, సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము పదవ వచనము. ప్రార్థన. తండ్రి, మమ్మను సృజించిన మాతో ఉన్న తండ్రి వందనములు. నీవు మాతోనే ఉన్నావని మానవ చరిత్ర అంతటిలో రుజువు చేసుకున్న తండ్రి నీకు స్తోత్రములు. పాత నిబంధన కాలంలో సాక్ష్యపు మందసమును ఆధారముగా చేసుకుని నీ పిల్లలతో ప్రయాణించి వారితో ముచ్చటించి వారిని కనాను చేర్చిన తండ్రి, నూతన నిబంధనలో నీ బిడ్డలమైన మాతో ఉండుటకు మా రూపంలో మా పోలికలో దిగివచ్చిన తండ్రి నీకు నమస్కారములు. ఏ విధముగానైనాను నీ విలువను నీ ప్రేమను మేము పూర్తిగా గ్రహించలేము. నేడు నీ సన్నిధి మాతో ఉంచి మాతో మాట్లాడమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. ఈరోజు పాఠము పేరు సాక్ష్యపు మందసము. ఈ సాక్ష్యార్థపు మందసములో లేక పెట్టెలో పది ఆజ్ఞలు గల రాతి పలకలు, చిగురించిన అహరోను కర్ర ఉంచబడెను. ఆ పెట్టెను కెరూబులు తమ రెండు రెక్కలతో కప్పుచుండెను. దేవుడు ఈ పెట్టెను ఎందుకు తయారు చేయించెను? నేను మనుషులలో కలిసిమెలిసి ఉంటానని తెలియజేయుట ఈ పెట్టెను చేయించెను. మనము మన వస్తువులను భద్రము చేసుకునుటకు పెట్టె చేయించుకుంటాము. నేను నా ప్రజల మధ్య ఉన్నాను, నేను నా ప్రజలను భద్రము చేసుకున్నాను అని దేవుడు ఈ పెట్టె చేయించెను. మరియు నా ప్రజలు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తే అక్కడికి వెళ్తాను అని కూడా దీని అర్థము. పెట్టె మన దగ్గరకు రావడము, మనతో పెట్టె రావడము. నేను నా ప్రజల దగ్గరకు వెళ్తాను, వారు ఏ పని చెబితే ఆ పని చేస్తాను, వారిని కాపాడుతాను. ఇది దేవుని తలంపై ఉన్నది. ఈ పెట్టెను కర్రతో చేసినారు. ఇది అడవి కర్రతో చేయబడినది, అనగా ఎండిన భూమిలో మొలచిన మొక్క యొక్క కర్ర. ఆ కర్ర దేవుని వాక్యము అనగా యేసు ప్రభువు, మన్నా అనగా యేసు ప్రభువు, కరుణాపీఠము అనగా యేసు ప్రభువు యొక్క కృప. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం. డేరాలలోని ప్రజలు ఆరాధనలో ఉన్నారు, వారు ఆయన కాంతిలో ఉన్నారు.
ఆరాధన స్థలములో నెమ్మది, సంతోషము, శాంతి. ఆరాధన అనగా దేవుడు ఉండే స్థలము. ఆరాధన అనగా మనిషి ఉండే స్థలము. ఆరాధన అనగా శాంతి ఉండే స్థలము. ఆరాధన అనగా నెమ్మది ఉండే స్థలము. ఆరాధనలో ఉండే మనిషి అన్ని అనుభవించటమే వీటన్నిటికీ కారణము. అనగా వీటన్నిటి యొక్క ఉద్దేశమై ఉన్నది. మందసము ఉండుట. మందసము అనగా క్రీస్తు ప్రభువు. అన్నిటికీ ముందు క్రీస్తు ప్రభువు ఉండవలెను. అన్నిటి ఎదుట మన ఎదుట యేసు ప్రభువు ఉండవలెను. ఇలాగ క్రీస్తు ప్రభువును ముందు పెట్టుకుని నడుచు వారికి సమస్తమును ఉండును. కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలిగేటట్టు మనము ప్రవర్తించవలెను. ఆదివారమున మనము ఈ దినము ఎవరిది ప్రసంగము అందుము గాని ఈ ఆదివారము యేసు ప్రభువు ఏమి చెప్పారు అని అనము. పూర్వము ఇశ్రాయేలు ఈ దినము దేవుడు ఏ పాఠము చెప్పెను అనేవారు. ఆరాధనలో మనము మొద మనము మొదటి కుర్చీ ప్రభువునకు వెయ్యకపోతే ప్రయోజనము లేదు. ఆరాధనా స్థలములో నుండి ఇజ్రాయేలు అరణ్య సంచారమునకు వెళ్ళిపోయిరి. సంచారము ఇజ్రాయేలు నలభై సంవత్సరములు అరణ్య సంచారము చేసిరి. అరణ్యము అనగా ముళ్ళు, రాళ్ళు, అడవి జంతువులుండు స్థలము, బజారులు లేనిది, సహాయము లేనిది. అయితే మందసము వారితో కూడా ఉండుట వలన వారికి కొదువ లేకపోయెను. కనుక మనమును యేసు ప్రభువును మనతో తీసుకుని వెళితే మనకు ఏ కొదువ ఉండదు. ఇజ్రాయేలు యెరికో చుట్టూ తిరిగినప్పుడు వారి దగ్గర ఏ ఆయుధములు లేవు గాని మందసమునున్నది. యెరికో గోడలు బలమైనవి, దాని ద్వారములు ఏనుగులతోనే వేయించుచుండిరి. మనము ప్రభువును ఘనపరిచితే అప్పుడు అదంతా సఫలమగును. ఇలాగు చేస్తే అనగా నిశ్శబ్దముగాను నిశ్చయముగాను జయము వల్లను మన గృహములలో యేసు ప్రభువును ఘనపరిచితే అక్కడే మనకు దీవెనలు ఉండును. మందసము వలన పట్టణమునకు కాపుదల. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో నాకు రావలసిన ఘనతను ఎవరికిని చెందనీయను అని వ్రాయబడినది. అన్నిటిలోనూ ఘనత ప్రభువుకు వచ్చినట్లు చూడవలెను. ఆ ఘనత మనము తీసుకుంటే మనకు హాని. పాత నిబంధన, క్రొత్త నిబంధన. దేవుడు పాత నిబంధనలో సెలవిచ్చినవి రెండు భాగములుగా నున్నవి. ఇవి క్రొత్త నిబంధనకు ముంగుర్తులుగా నున్నవి. అనగా పాత నిబంధనలోని నీడ క్రొత్త నిబంధన యొక్క నిజ స్వరూపమునకు ముంగుర్తుగానున్నది. అనగా పాత నిబంధనలోని సంగతులు క్రొత్త నిబంధనకు ముంగుర్తుగానున్నవి. ముంగుర్తు అనగా ఛాయ యొక్క నిజ స్వరూపము అనగా ఆ ఛాయకు ఆధారమైనది లేక ఛాయ యొక్క అసలు రూపమై ఉన్నది. పాత నిబంధనలో జరిగిన జంతుబలి ఛాయ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు శిలువ మీద చేసిన ప్రాయశ్చిత్తము నిజ స్వరూపము. పాత నిబంధనలో శరీర సున్నతి గలవాడు యూదుడు, అయితే క్రొత్త నిబంధనలో హృదయ మార్పు గలవాడే యూదుడు. అలాగే సుబాత్తు కూడాను. పాత నిబంధన మామిడికాయ అయితే క్రొత్త నిబంధన మామిడి పండు. పండు వచ్చి కాయను కొట్టివేసినది, అనగా కాయను నెరవేర్చినది కొండ. ప్రసంగములో యేసు ప్రభువు ఛాయ రూపకములగు జంతుబలి, సున్నతి, సుబాత్తు మొదలగు వాటిని గూర్చి చెప్పలేదు. ఎందుకనగా ఇవన్నీ ఆయనను బట్టి నెరవేరవలసి ఉన్నవి. పాత నిబంధనలో పది ఆజ్ఞల ఛాయలు కలిసి ఉన్నవి. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించవలెను. ఇది నూతన నిబంధన ఆజ్ఞ అయి ఉన్నది. శత్రువులను సంహరించవలెను పాత నిబంధన, శత్రువులను ప్రేమించవలెను క్రొత్త నిబంధన. వ్యభిచారము చేయవద్దు పాత నిబంధన, తలంపులోనైనను చేయవద్దు క్రొత్త నిబంధన. బలి వేయవలెను, ఇది ఛాయ మరియు ఆజ్ఞ. అలాగే సబ్బాతు కూడా ఛాయ మరియు ఆజ్ఞ. ధర్మశాస్త్రములోని ఛాయలను ఆజ్ఞలను ఎవరు చేస్తారో వారే నీతిమంతులు. శాస్త్రుల నీతుల కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యము చేరరు. మనకు ఇవన్నీ వీటితో పాటు కొంచెము ఎక్కువైనను ఉన్నది. అలాగే పాత నిబంధన వారు దశమ భాగం ఇచ్చిరి, అయితే మనము దశమ భాగమును దానికి కొంచెము ఎక్కువగాను ఇవ్వవలసి ఉండును. యూదుల మతము క్రీస్తు మతంలోనికి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువైనది కనుక పదివ భాగము కంటే కొంచెము ఎక్కువగా ఇయ్యవలెను. పాత నిబంధన కంటే క్రొత్త నిబంధన ఇంకా ఎక్కువ గనుక పాత నిబంధనలో పూజారులు ఉన్నారు, కొత్త నిబంధనలో సువార్తికులు ఉన్నారు గనుక వీరికి దశమ భాగము కంటే ఎక్కువ రావలెను. బైబిలులో పదవ భాగము ఇవ్వ ఇవ్వలని లేదు కానీ తీసుకుని రావలెనని ఉన్నది. ప్రజలు తీసుకుని వెళ్ళి దేవునికి ఇచ్చిరి. దేవుడు వాటిని పూజారులు తీసుకోవలసినదని ఏర్పాటు చేసెను. దశమ భాగములు ఇవ్వవద్దని పిశాసి ఊదుచున్నాడు. ఇస్తే సువార్తికులు పని బాగా చేస్తారు. చేస్తే పిశాచి రాజ్యము వర్ధిల్లదు. వారు దొంగలని మలకీలో వ్రాయబడి ఉన్నది. అనగా ఇవ్వని వారికి దొంగలని పేరు పెట్టబడెను. శాపగ్రస్తుడు అని కూడా ఉన్నది. అప్పుడు వారికి జరిమానా ఉన్నదని సంఖ్య లేమి కాండంలోనున్నది.
ఉదాహరణకు పదివ వంతు క్రమముగా ఒక వర్తకుడు ఇచ్చుచుండెను. చివరకు తనకు పదివేల రూపాయలు లాభము వచ్చెను. ఆ వర్తకుడు పదివేలలో దశమ భాగము ఇచ్చుట ఇష్టము లేక తక్కువ ఇచ్చెను. అప్పుడు లాభము తగ్గిపోయెను, ఓడ మునిగిపోయెను. ఇది దేవుడు వేసిన పందెము. దశమ భాగము ఇచ్చి దేవుణ్ణి శోధించండి. ఒకనికి వంద రూపాయల జీతము, అందులో దశమ భాగము పది రూపాయలు, మిగతావి తొంభై రూపాయలు. అలాగే అటువంటి జీతము గల పన్నెండుగురు సువార్తికుని ఈ రీతిగా ఇస్తే సువార్తికునికి నూట ఇరవై వచ్చును. అనగా దేవుని సేవనికే ఎక్కువ. దేవుడిచ్చిన స్వాస్థ్యములో పదకొండు గోత్రముల వారే ఉన్నారు, ఒక గోత్రము వారు లేరు. అనగా లేవి గోత్రము వారు లేరు. వారికి దేవుడే స్వాస్థ్యము. యోసేపుకును మనష్షే ఎఫ్రాయిములకు రెండు గోత్రములు, అనగా మొత్తం పదమూడు గోత్రములు. అందులో ఒక గోత్రము అనగా లేవి గోత్రమును తీసివేస్తే మిగిలినవి పన్నెండు గోత్రములు. ఈ గోత్రంలో ముగ్గురున్నారు, విశ్వాసులు, సువార్తికులు, దేవుడు. ఇవి లూథర్ మిషన్లో చెప్పబడలేదు, ఎందుకంటే వారు చదువునందున యూదులకు మాత్రమే అని అనుకుందున చెప్పితే ఏమైనా అనుకుంటారేమోనని తలంచినందున చెప్పలేదు. దీవెన. ఇలాగున క్రీస్తు ప్రభువుతో సాహసము చేసి ఆయన స్వాస్థ్యముగా ఈ లోకములోనే మారుటకు కావలసిన సంపూర్ణ సమర్పణ విధేయతలను పెండ్లి కుమారుడు నేటి దిన ధ్యానం మీకు దయచేయునుగాక. ఆమేన్. ఇంతవరకు సమృద్ధి అయిన ఆశీర్వాదాలు పొందడానికి నేటి దిన పాఠము ద్వారా ఆసక్తి చూపిన ప్రియమైన దేవుని జనాంగమా, మీ అందరిపై దేవుడు తన కృపా మేఘము వర్షింపచేసి కావలసినవి అన్నీ అనుగ్రహించి నూరంతలుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. అందరికీ వందన మరణాతులు. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్.